జామకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండు. ఇది విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం వంటి పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది. జామకాయ తినడం వల్ల జీర్ణశక్తి మెరుగ్గా ఉండటం, రోగనిరోధక శక్తి పెరగడం, చర్మ ఆరోగ్యం మెరుగ్గా ఉండటం, గుండె ఆరోగ్యం బలోపేతం కావడం వంటి అనేక ప్రయోజనాలు అందుతాయి. అలాగే జామలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలపై పోరాడటంలో సహాయపడతాయి. జామకాయ మలబద్ధకాన్ని నివారించడంలో ఎంతో ఉపయుక్తం. అయితే జీర్ణ సమస్యలుగల వారు ఎక్కువగా జామకాయ తినకూడదు, ఎందుకంటే ఇది గ్యాస్, ఆమ్లత, అలర్జీ సమస్యలను కలిగించవచ్చు. జామకాయకు సంబంధించిన ముఖ్య ప్రయోజనాలు: జీర్ణశక్తి బాగు చేయడం, మలబద్ధకం నివారించడం, రోగనిరోధక శక్తిని పెంచడం, అధిక విటమిన్ సి కారణంగా చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం మెరుగుపరచడం, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. జామకాయను రోజుకు సుమారు 100 నుండి 200 గ్రాములు వరకు తీసుకోవడం సురక్షితం మరియు ఆరోగ్యానికి మంచిదని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. 200 గ్రాముల కంటే ఎక్కువగా తింటే కొందరికి జీర్ణ సమస్యలు, గ్యాస్, అజీర్తి, కడుపు ఉబ్బరం ఉండవచ్చు. అలాగే షుగర్ ఉన్నవారు జామకాయను మితంగా తీసుకోవడం మంచిది, ఎందుకంటే ఎక్కువగా తినడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశముందని కూడా సూచిస్తున్నారు. షుగర్ ఉన్నవారు రోజుకు 1 నుండి 2 జామకాయలు తినడం ఆరోగ్యానికి మంచిది. జామకాయలో అధికంగా ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర శోషణను నియంత్రించడంలో సహాయపడుతుంది.